మెదక్ జిల్లా ఆసుపత్రి రూపురేఖలు మార్చే విధంగా ప్రభుత్వ నిధులతో వసతుల కల్పనకు పటిష్ట చర్యలు చేపడతామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు తెలిపారు. మెదక్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మరియు మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు, తెలంగాణ మెడికల్ మౌలిక వసతుల ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రవీందర్ రెడ్డి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీరామ్, జిల్లా ఆసుపత్రి superintendent doctor Sunitha, D C H S Shivadayal, medical కళాశాల principal Ravinder, municipal commissioner Srinivas Reddy సంబంధిత వైద్యాధికారులతో కలిసి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆసుపత్రి అభివృద్ధి కోసం పలు ప్రతిపాదనలకు కమిటీలో ఆమోదం తెలిపారు. ఆసుపత్రిలోని పలు సమస్యలను జిల్లా కలెక్టర్ MP గారి దృష్టికి తీసుకువెళ్లారు. అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటుకు, శానిటేషన్లో అవుట్లెట్ డ్రైనేజీ, ఆసుపత్రిలో కిటికీలకు జాలీ మెస్ ఏర్పాటు, కరెంటు అంతరాయాన్ని దృష్టిలో పెట్టుకుని యూపీఎస్ మంజూరుకి ఆమోదం తెలపడం జరిగింది. ఆసుపత్రిలో డాక్టర్లు, నర్సుల నియామకంపై జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చర్యలు తీసుకుంటామన్నారు.
మొత్తం అన్ని గవర్నమెంట్ కూడా ఏమేమి లెటర్స్ అడ్రస్ అన్ని చేసేసి ఏమేమి కావాలో ఇప్పుడే తెప్పించేసేయాలి.
Sure sir.
So ఇప్పుడు మీరు ఆర్థోపెడిక్ ఒకటి అడుగుతున్నారు.
అంటే ఇది ఎమర్జెన్సీ కావాలి, డే టు డే కోసం సార్.
ఓకే, ఆర్థోపెడిక్ ఓకే.
ఇది హ్యాండ్ ఇన్స్ట్రుమెంట్స్ కాబట్టి సార్, మనం షిఫ్ట్ అయినప్పుడు ఇవన్నీ మనం పట్టుకుని వెళ్ళొచ్చు కొత్త హాస్పిటల్కి. They're not very heavy or something like that sir. అంటే ఇప్పుడు మన సియామ్ లాగా అట్లా హెవీ మిషనరీ కాదు సార్.
అదే అంటే ఇప్పుడు అది మళ్ళీ రీయూజ్ కూడా అవుతుంది మనకు, అక్కడ పోయినా కానీ తీసుకెళ్ళచ్చు.
అది యూజ్ అవుతుంది. We can take and sir మొన్న మనము కలెక్టర్ గారికి కూడా పెట్టాను నేను
ఎంతమంది ఉన్నారు
Almost total forty fifty members దాకా ఉన్నారు సార్.
సార్.
వీళ్ళంతా డెప్యుటేషన్?
అక్కడ థర్టీ సిక్స్ ఉన్నారు సార్ ఎంసీహెచ్లో, ఇక్కడ సిక్స్టీన్ ఉన్నారు sir.
ఇక్కడ ఒక
So only with this skeletal staff nurse we're running sir. Disadvantage ఏంటంటే సార్, ఇక్కడ మార్నింగ్ టైం మనం థియేటర్ నడిపిస్తున్నాము, all general surgery, ortho, E N T, ophthal. Two అయిన తర్వాత మనకు నర్సెస్ లేకుండా మనం థియేటర్స్ ఆపి పెట్టున్నాము. Emergencies we're not able to do in this hospital.